హలో హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో గోంగూర నిల్వ పచ్చడి రెడీ చేసామండి. ముందుగా ఎండుమిర్చి తీసుకొని, తొడాలు తీసుకొని ఈ విధంగా నూనె వేసుకొని గోరే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకున్నామండి. అదేవిధంగా గోంగూర కూడా ఎంచుకున్నామండి. ఒకరోజు ముందుగానే గోంగూర కడిగి ఇలా శుభ్రంగా కట్ చేసుకొని ఇలా ఉంచుకున్నామండి తడిపోయేంత వరకు. దాంట్లోనే కల్లుప్పు వేసామండి. ఎండుమిర్చిలో రెండు ఎంచుకొని పక్కగా పెట్టాము. ఒక కేజీ గోంగూరకి నూట ఎనభై గ్రాముల చొప్పున చింతపండు ఉడకబెట్టుకున్నామండి. రెండు కేజీల చొప్పున ముందుగా ఆవాలు ఎంచుకున్నాము, తర్వాత ధనియాలు ఎంచుకున్నాము, తర్వాత జీలకర్ర మెంతులు రెండు కలిపి వేయించుకున్నామండి. ముందుగా వేయించుకున్నవి ఆ రెండు రోట్లు వేసుకొని మెత్తగా దంచుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని కాస్త సాల్ట్ యాడ్ చేసామండి. ముందు ఎండుమిర్చి దంచుకోవాలండి, ఎందుకంటే గింజలు మెదగవు కాబట్టి. రోట్లు ఈ విధంగా దంచుకున్న తర్వాత గోంగూర కూడా యాడ్ చేసామండి. ఈ విధంగా రెండు కేజీలు వన్ బై వన్ యాడ్ చేసుకుంటా రెండు కేజీలు నూరుకున్నామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మాత్రం చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉందండి, బాగుంది. అంతేనండి. కేజీ గోంగూరకి పావు కిలో ఎల్లిపాయల చొప్పున ఎక్కువే యాడ్ వేసామండి. రోట్లో కలవట్లేదని చేతితో తిప్పాల్సి వచ్చిందండి. రెండు కేజీలు గోంగూర కదా, రోట్లో గోంగూర పచ్చడి టేస్ట్ బాగుందండి. చింతపండు పులుసు సరిపోలేదని, అంటే నూట ఎనభై గ్రాములే కదా, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా నూరేమండి. ఎల్లిపాయలు ఈ విధంగా దంచుకున్నాము. మొత్తం రెండు కేజీలు గోంగూర కదండి, దాని రోట్లో దంచడం కుదరలేదని ఈ విధంగా చేతితో కలిపామండి. అంతే అండి. ఆ రోజే తాలింపు వేసాము. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఈ వీడియో చూ ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం బాగుందండి.